నిరుద్యోగ మిత్రులందరూ కూడా ఈ రాష్ట్రంలో ఏడు నెలలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఏడు నెలల్లో వారు చెప్పింది ఒక్క నిర్ణయం కూడా తీసుకోలేదు జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి ఇంతవరకు దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోలే ఇవాళ వన్ టు ఫిఫ్టీ ఇంతకుముందు గ్రూప్ వన్ లో ఇచ్చేవాళ్ళు వన్ టు ఫిఫ్టీ కాదు వన్ టు హండ్రెడ్ చేయాలని చెప్పేసి నిరుద్యోగులు అందరూ కోరిన్నారు గత ప్రభుత్వం చేయలేకపోతే మేము చేస్తామని చెప్పి కదా అందుకే నిరుద్యోగులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు చేశారు కదా వన్ ఈస్ట్ ఫిఫ్టీ నుంచి వన్ ఈస్ట్ అనేది చేస్తే నీకు వచ్చే నష్టం ఏంటి దరిదాపుగా నాలుగు నుండి ఐదు లక్షల మంది గ్రూప్ వన్ రాస్తున్నప్పుడు ఉన్న పోస్ట్ లైక్ వన్ ఈస్ట్ ఫిఫ్టీ నుండి వన్ ఈస్ట్ అనేది అనేక రాష్ట్రాల్లో ఉంది కాబట్టి యూపీఎస్సీలో లో కూడా ఉంది కాబట్టి ఇక్కడ న్యాయంగా వీళ్ళు కోరింది దాన్ని చేయాలని చెప్పేసి కోరుతున్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే వన్ టూ ఫిఫ్టీ నుంచి వన్ ఈస్ట్ అనేది పెంచాలని డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా గ్రూప్ టూ గానీ గ్రూప్ త్రీ గాని ఏదైతే ఇంత ముందు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ నిరుద్యోగులు కానీ చెప్పిందో కాంగ్రెస్ పార్టీ కానీ చెప్పిందో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఉన్న సీట్ అన్నిటి కూడా పెంచుతామని చెప్పిండ్రు పెంచడానికి ఏమి ఇబ్బంది అంటే ఖచ్చితంగా గ్రూప్ టూ లో గ్రూప్ త్రీలో పెంచాలి అదేవిధంగా మెగా డిఎస్సీ ఏదైతే ఉన్నదో ఆ మెగా డిఎస్సీ లో కూడా ఏడు వేలు కాదు మేము యాభై వేలు ధ్వనిస్తామన్నారు ముప్పై వేలు కొనిస్తామన్నారు ఇవాళ రెండు మూడు పెంచడం తప్ప చేయలేదు కాబట్టి కూడా వాళ్ళకు గ్రూప్ త్రీలో మెగా డిఎస్సీ లో పోస్ట్ పెంచాలని మేము కోరుతున్నాం వీటన్నిటితో పాటు ఏ ఖర్చు లేకుండా జాబ్ కార్డు ఇస్తామని ఎందుకు ఇవ్వట్లేదు ఆ జాబ్ కార్డు అని వెంట జాబ్ కార్డు ఎదుర్కోవడానికి కోదండరామ్ రోజు మాట్లాడుతూ ఎందుకు ఏర్లేదని పరివాళ్ళ నోళ్ళు ఎన్ని మూతలు పడ్డాయి ఎన్ని మూతలు పడ్డాయి That's yes. the yes.